అందరికీ నమస్తే, welcome back to Kalyani Telangana kitchen. ఈరోజు మన కిచెన్లో మా అమ్మ స్టైల్లో సొరకాయ కూర రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇక్కడ నేను చిన్న సైజులో ఉండే లేత సొరకాయ తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. కర్రీ వండుకోవడానికి ఏ ప్యాన్ అయితే మనం వాడతామో అది తీసుకొని అందులోకి ముక్కలుగా కట్ చేసుకున్న సొరకాయలు వేసుకోవాలి. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని సన్న ముక్కలుగా కట్ చేసి ఇందులోనే వేసేయాలి. ఈ కర్రీని మనం పోపు పెట్టమన్నమాట, డైరెక్ట్గానే వండుకుంటాం. ఇందులోకి ఐదారు పచ్చిమిర్చి, కారాన్ని బట్టి మీరు వేసుకోండి. గింజలు ఎక్కువ ఉన్నాయంటే మిర్చి కారం ఉంటుంది. ఇందులోకి మిరియాల పొడి కూడా వేస్తాం కాబట్టి మిర్చి చూసి వేసుకోండి. కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా జీలకర్ర, ఏడెనిమిది మిరియాలను తీసుకొని ఒక చిన్న రోట్లోకి కానీ లేదంటే పౌడర్ ఉంటే పౌడర్ అయినా అలాగే వేయొచ్చు. ఇక్కడ నేను ఒక ఐదారు మిరియాలను తీసుకొని కచ్చాపచ్చాగా దంచి ఇందులోకి వేస్తున్నాను. సొరకాయ కూరలో కొత్తిమీర ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఎంత ఎక్కువ వేస్తే అంత బాగుంటుంది. ఉంటే కనుక కొంచెం ఎక్కువ వేయండి, కాడలతోని కట్ చేసి వేసుకోవాలి. సొరకాయని అన్నీ కలిపి వండుకుంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ముందుగానే మనం పోపు వేసి చేసుకుంటాం కదా, నూనెసి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, సొరకాయలు వేసి, అలాగైతే ట్రై చేయకండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి ఎంత రుచిగా ఉంటుందో. సొరకాయలో ఉండే నీళ్ళు సరిపోవన్నమాట, అందుకని కొద్దిగా వాటర్ వేయాలి. ఇందులో ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి చిన్న టీ కప్పుని వాటర్, నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, కొద్దిగా వాటర్ వేసి కలిపి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోనే ఒక పదిహేను నిమిషాలు అలాగే ఉడికించామంటే సొరకాయలో ఉండే నీళ్లు కూడా బయటకు వదిలి ముక్క మెత్తబడిపోతుంది. అంతా కలిపి మూత పెట్టి స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే ఒక పదిహేను నిమిషాలు మధ్యలో మధ్యలో కలుపుతూ ఈ సొరకాయ కూరని ఉడికించుకోవాలి. కర్రీ వండే టైం ఇంకా తక్కువ ఉండాలి, ముక్క కూడా చాలా మెత్తగా ఉడికిపోవాలనుకుంటే సేమ్ ప్రాసెస్ మీరు కుక్కర్లో కూడా ట్రై చేయొచ్చు. రెండు విజిల్లు పెట్టి పదిహేను నిమిషాల తర్వాత మనకి కర్రీ అయితే రెడీ అయిపోతుంది. జొన్న రొట్టెకి కానీ లేదంటే వేడివేడి అన్నంలోకి కానీ ఈ సొరకాయ కూర చాలా రుచిగా ఉంటుంది. Thanks for watching.